ప్రభు పేరట అందరికీ ప్రైజ్ లార్డ్. బాగున్నారండి అందరూ? యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు కలుగును గాక. ఈరోజు దేవుని వాక్యం యెషయా గ్రంథం ఒకటో అధ్యాయం పదిహేడవ వచనం. కీడు చేయుట మాని మేలు చేయ నేర్చుకొనుడి, న్యాయము జాగ్రత్తగా విచారించుడి, హింసింపబడి వారిని విడిపించుడి, తండ్రి లేని వానికి న్యాయం తీర్చుడి, విధవరాలి పక్షముగా వాదించుడి. కీడు చేయటం మాని మేలు చేయండి. చేతనైతే మేలు చేయాలి, లేకపోతే కీడు మాత్రం చేయకూడదు. న్యాయముగా జీవించమని చెప్తున్నాడు దేవుడు. జాగ్రత్తగా విచారించుడి, హింసింపబడి వారిని విడిపించండి. ఎవరైతే హింసింపబడుతున్నారో వారిని విడిపించండి. తండ్రి లేని వానికి న్యాయం తీర్చుడి. తండ్రి ఎవరు లేరు కదా అని చెప్పేసి అన్యాయమైన తీర్పు ఇవ్వద్దు, న్యాయం చేయండి అని చెప్తున్నాడు దేవుడు. అలాగే విధవరాలి పక్షముగా వాదించుడి, విధవరాలి పక్షంగా వాదించండి. అటువంటి వారిని సన్మానించండి, ప్రేమించండి. దేవుని ప్రేమ కలిగి జీవించమని చెప్తున్నాడు దేవుడు. కొంతమంది లోకంలో విధవరాలు ఎదురొచ్చినా ఇష్టం ఉండదు, వాళ్ళు మాట్లాడినా కూడా ఇష్టం ఉండదు, వాళ్ళు మాకు చూడకూడదు అంటారు. ఇట్లాంటి మాటలు మాట్లాడతారు లోక సంబంధంగా. దేవుని సంబంధులు అట్లా మాట్లాడరు. ఆమెనా మామూలు వాళ్ళు ఎవరైనా కానీ ప్రేమతో పలకరించాలి. ఆడవాళ్ళకి వివాహమైనప్పుడు భర్తనిచ్చేది దేవుడే, తీసివేసేది దేవుడే, అంతే కదా. వీళ్ళు కావాలని తీసేసుకోరు కదా, అది దేవుని చిత్తం, ఆయన చిత్తానుసారంగా జరుగుద్ది. అంతేగాని మనం విధవరాల పక్షంగా వాదించమని చెప్తున్నాడు, న్యాయం జరిగించమంటున్నాడు. అంతేగాని ఏ విధం చేతనైనా ఆమె బాధపడినట్లయితే నేను వారి పక్షంగా యుద్ధం చేస్తా అంటున్నాడు దేవుడు. కాబట్టి విధవరాల్ని ఏమీ అనకూడదు మాటలతో కానీ, అలాగే ఏ విషయంలో కూడా ఆమెను బాధ పెట్టకూడదు. విధవర విధవరాల పక్షంగా దేవుడు ఉంటానని చెప్తున్నాడు కాబట్టి ఆమె పక్షంగా వాదించమని చెప్తున్నాడు దేవుడు. అలాగే దిక్కులేని వాళ్ళు, తండ్రి లేని వారిని కొంతమంది పనుల్లో పెడతారు, ఎట్టి చాకరీలు చేయించుతారు, చదువు సంధ్యలు లేకుండా. అలా చేయకూడదు. వాళ్ళ పక్షంగా కూడా దేవుడు ఉంటానని చెప్తున్నాడు. కాబట్టి వారిని కూడా దిక్కులేని వాళ్ళు కదా అని చెప్పి హింసలు పెట్టి ఎట్టి చాకరీలు చేయించుకోకూడదు. దేవుడు అందరినీ కూడా సమానంగా చూస్తాడు, అందరినీ ప్రేమించే దేవుడు. అందరూ కూడా ఆయన లెక్కలో ఉన్నారు. ఆయన చూసేది ఆయన హృదయం చూస్తాడు. ఆయన మనుషులైతే పై వేషాన్ని చూస్తారు. కాబట్టి ఆయన దేవునికి భయపడి దేవుడు ఏదైతే చెప్తున్నాడో అది మనం అలాగ జీవించాలి. దేవునికే మహిమ కలుగును గాక. దేవుని కృప అందరికీ తోడై ఉండును గాక. ఆమేన్.